యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం రఘునాథపురం తాజా మాజీ సర్పంచ్, పద్మశాలి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గాడిపల్లి శ్రవణ్ కుమార్ శుక్రవారం హైదరాబాద్లో చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుని వారి నివాసం వద్ద కలిసి చేనేత శాల్వాలతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి చేనేత పవర్ లూమ్స్ కార్మికుల చేనేత మరియు పవర్ లూమ్స్ పథకాల గురించి వినతి పత్రం ఇచ్చి వివరించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం రఘునాథపురం తాజా మాజీ సర్పంచ్, పద్మశాలి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గాడిపల్లి శ్రవణ్ కుమార్ శుక్రవారం హైదరాబాద్లో చేనేత శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావుని వారి నివాసం వద్ద కలిసి చేనేత శాలువతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి చేనేత పవర్ లూమ్స్ కార్మికుల చేనేత మరియు పవర్ లూమ్స్ పథకాల గురించి వినతి పత్రం ఇచ్చి వివరించడం జరిగింది. గత 5 నెలలుగా చేనేత మిత్ర పథకం చేనేత కార్మికులకు డబ్బులు పడలేదని మరియు గత 4 నెలల నుండి ట్రిఫ్ట్ పథకం కింద లబ్ధిదారులు వారికి వాటాను వారి ఖాతాలో జమ చేసినప్పటికీ ప్రభుత్వం వాటా డబ్బులు నేటి వరకు వారి ఖాతాలో జమ చేయలేదని మరియు చేనేత ఇన్సూరెన్స్ పథకం వచ్చే ఆగస్టుతో ముగుస్తుందని కనుక ఇన్సూరెన్స్ ప్రీమియం డబ్బులు విడుదల చేయాలని కోరడం జరిగిందని, చేనేత కుటీర పరిశ్రమ పవర్లూమ్ వారికి ఉచిత కరెంట్ ఇవ్వాలని, చేనేత మరియు ఇల్లు నిర్మించుకోవడానికి 10 లక్షల రూపాయలు పూర్తి సబ్సిడీగా ఇవ్వాలని, తమిళనాడు మాదిరిగా కొత్త పవర్ రూమ్లో అనుబంధ పరికరాలు కొనుగోలు చేసిన వారికి 50% సబ్సిడీ ఇవ్వాలని కోరడం జరిగింది. బతుకమ్మ చీరలు మంచి నాణ్యతవి మరమగ్గాల వారితో తయారు చేయించి వారికి ఉపాధి కల్పించగలరని కోరడమైంది. అన్ని ప్రభుత్వ శాఖల వారు చేనేత మరియు మరమగ్గాలపై తయారు చేసిన వస్త్రాలను వినియోగించుకోవాలని జీవో విడుదల చేసి అమలు చేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రిని కలిసిన వారిలో యాదాద్రి భువనగిరి జిల్లా పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు చిక్కా వెంకటేశం, telangana ప్రాంత పద్మశాలి యువజన సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ సామల భాస్కర్, జిల్లా పద్మశాలి సంఘం కార్యదర్శి బింగి వైకుంఠం, జిల్లా పద్మశాలి సంఘం కోశాధికారి శ్రీరామ్ సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.